కూడా స్వామివారి చూస్తే ఎదురుగా పడ్డది. వెంకటేశాయ. ఈ వీడియోలో అయితే నేనైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నా. నా ఎక్స్పీరియన్స్ కూడా మీకైతే చెప్తున్నా. నా వయసు చిన్నదే కానీ ఎక్స్పీరియన్స్ అని మాటలు తక్కువే, కానీ నేను వెళ్ళిన దానికి నాకైతే ఎక్కువని అనిపించింది. అందుకే మీతో ఇట్లా చెప్తున్నా. మేమైతే అసలు thirumala నాకు వచ్చిన 24 సంవత్సరాలలో ఒక్కసారి కూడా పోలేదు. 2024లో అక్క నేను ఫోన్ మాట్లాడుకుంటూ, అక్క thirumala పోదామా అది ఇదని డిస్కషన్ చేస్తున్నాం. అంతే, సడన్గా ఇంకా పోదామని డిసైడ్ అయిపోయి ఒకరి 4 రోజులలో మేము ఓకే వెహికల్ పట్టుకొని వెళ్దామని అయితే అప్పుడైతే ఫ్యామిలీతోనైతే వెళ్ళేసి వచ్చినాం. అప్పుడు మేము కార్తో వెళ్ళినాం కాబట్టి మాకు అక్కడ ఏం తెలియదు కాబట్టి చాలా ఇబ్బందులు అయితే పడ్డాం. తర్వాత ఒక ఫ్రీ దర్శనానికి అయితే 18 గంటలు పట్టింది. బాగా ఇబ్బంది అనిపించింది. కానీ స్వామివారిని చూసిన తర్వాత అయితే మాకు ఆ ఇబ్బంది అంతా పోయింది. ఫస్ట్ టైం చూసినప్పుడు స్వామివారిని చూసినప్పుడు హ్యాపీ అనిపించింది, అయిపోయింది అంత దర్శనం బాగా అయింది. అరుణాచలం వెళ్ళేసి వచ్చినాం, ఇంకా అయిపోయింది. మేము మేలో వెళ్ళినాం, ఇంటికి వచ్చేసినాం. ఇంకా తర్వాత వచ్చిన తర్వాత మేము ప్రతిరోజు ఆ స్వామివారిని తలుచుకుంటూనే అక్కడ విశేషాలు, అక్కడ వాతావరణమే మా మైండ్లో నుంచి పోవడం లేదు. అవే మాటలు మాట్లాడుకుంటూ ఉండంగా మళ్ళీ ఎప్పుడు పోదాం పోదాం అనుకునేసరికి మా అక్క వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వెళ్తున్నారు. అంటే అక్క వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ వాళ్ళు వెళ్తా అంటే మేము కూడా వస్తామని చెప్పేసరికి వాళ్ళు మాకు కూడా టికెట్ బుక్ చేసారు. అప్పుడు మా పిల్లలు కానీ మా ఆయన కానీ ఎవరు రాలేదు. మా అక్క నేను ఇద్దరమే కలిసి వాళ్ళతోనే వెళ్ళేసి వచ్చినాం. అప్పుడు వెళ్ళినప్పుడు ఎట్లా వెళ్ళినామంటే శ్రీవారి మెట్టు నుంచి అయితే వెళ్ళినాం. మాకు 6 గంటల లోపే దర్శనం అయిపోయింది. ఇంకా అప్పుడు ఫస్ట్ టైం పోయినప్పుడు అట్లా ఏమనిపించలేదు. కానీ సెకండ్ టైం వెళ్ళినప్పుడు మాకు ఆ దేవుని చూసినాక ఎంబడే కళ్ళపొన్ని మస్తు ఘోరంగా నీళ్ళు వచ్చినాయి. అంత బాగా అనిపించింది. మళ్ళీ అరుణాచలం వెళ్ళినాం, కథం మళ్ళీ ఇంటికి వచ్చేసినాం. ఇంకా తర్వాత మేము అది డిసెంబర్లో వెళ్ళేసి వచ్చినాం. డిసెంబర్లో వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా మా మనసు మొత్తం అటే. మా అక్క నేను ప్రతిరోజు ఫోన్ మాట్లాడుకుంటూనే ఉండేవాళ్ళం, ఎప్పుడు ఒకట మళ్ళీ ఎప్పుడు స్వామివారు దర్శనం ఇస్తారు అని. అంతలోపే మా పిన్ని వాళ్ళు సేవకు పోయొచ్చారు. ఇంకా మా మనసు మొత్తం అటే ఉండే, ఎప్పుడు ఆ స్వామి అని. ఆ స్వామిని తలుచుకొని ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఇది ఓవర్ అనుకుంటారా లేకుంటే భక్తి అనుకుంటారా, ఏదైనా కానీ మీ ఇష్టం. ఎప్పుడు పోతాము ఎప్పుడు పోతాము అని. కానీ ఆ స్వామివారి దయ వల్ల మాకు తొందరలోనే మాకు జనవరిలో అయితే సేవకి బుక్ అయినాయని చెప్పిండు. అది ఏప్రిల్లో వెళ్ళినాం. ఏప్రిల్లో మాకు సేవ అని చెప్పారు. ఇంకా సేవ ఇప్పటి నుంచి మాత్రం ఇంకా వేరే ఉంటుంది. తప్పకుండా అయితే మీరు మిస్ చేయొద్దు, తప్పకుండా చూడండి. ఇంకా మేము సేవ కోసం అయితే ఫుల్ బట్టలు అవన్నీ అయితే చదురుకొని పోయినాం. పోయినాక ఇంకా మాకు ఫస్ట్ డే రోజు మాకు అన్నప్రసాదం కాడనైతే సేవనైతే పడ్డది. సేవ కోసం అయితే మేము డ్రెస్సులు, చీరలు కూడా, ఇది డ్రెస్ ఒకటి, ఇంకొక చీర కూడా తీసుకొని వెళ్ళినాం. అది మా పిన్ని చీర తీసుకున్నాం. మా పిన్ని సేవకి వెళ్ళింది కాబట్టి ఆ పిన్ని చీర తీసుకొని అయితే వెళ్ళినాం. ఇంకా తర్వాత 2 రోజులు గడిచింది, అన్నప్రసాద సేవ చేసుకున్నాం. ఇంకా తర్వాత మాకు మూడో రోజు నాలుగో రోజు నాలుగవ రోజు మాకైతే టెంపుల్ సేవ పడ్డది. మాకు ఎప్పుడు పడుతుందా ఎప్పుడు పడుతుందా అని అనుకుంటూనే ఉన్నాం. మాకైతే టెంపుల్ సేవ పడ్డది. ఇంకా టెంపుల్ సేవ పడ్డాక ఇంకా టెన్షన్ ఏంటిది అంటే స్వామివారి ఎదురుగా ఎవరికి పడుతుంది అంటే మనకి టెంపుల్ సేవ పడ్డ రోజు రోజులాగా ఉండదు, దీనికంటే ఒక సపరేట్ ఉంటుంది. ఏంటిది అంటే ప్రతి ఒక్కరి టెంపుల్ సేవ మనకి ఒక్కరికే కాదు, ఒక 10-15 గ్రూపులకు అయితే పడుతుంది. వాళ్ళందరినీ అయితే తీసుకొని వస్తారు. ప్రతి ఒక్కరు ఆధార్ కార్డు పట్టుకొని రావాలి. మనకు ఒక ఐడి కార్డు ఇస్తారు, అది ఐడి కార్డు ఆధార్ కార్డు తప్పకుండా పట్టుకొని పోవాలి. ఇంకా అందరినీ లైన్లో కూర్చోబెట్టి అందరి ఆధార్ కార్డులు అన్నీ చూసిన తర్వాత ఒక కార్డు అయితే ఇస్తారు, పింక్ కార్డు, గ్రీన్ కార్డు. అది గ్రూపులో ఎంతమందికి ఇస్తారా ఎవరికి ఇస్తారా అంటే టీమ్ లీడర్కి ఇవ్వాలనేది రూల్ లేదు, ఎవరికైనా ఇవ్వచ్చు. అది ఎవరికి ఇస్తారో దేవుడు వాళ్ళ మీదుండి ఇచ్చుడు తప్ప వీళ్ళను వాళ్ళను అయితే ఏం లేదు, వాళ్ళ చేతికి వచ్చిన వాళ్ళకి ఇస్తారు. ఇంకా నాకు గుండెల మొత్తం ఇట్లా భయం భయం అవుతుంది, టెన్షన్ అవుతుంది. ఎందుకు అంటే ఎవరికి ఇస్తారు అంటే అది ఇచ్చిన వాళ్ళు గ్రీన్ కార్డులు ఇచ్చిన వాళ్ళందరూ ఓన్లీ గర్భగుడిలో మాత్రమే వేస్తారు. ఇక మిగతా వాళ్ళు చుట్టుపక్కల అంటే గుడి బయటల వెండి వాకిలి దగ్గర ఇక్కడ అట్లే ఇస్తారు. ఇంకా నాకైతే మస్తులో హార్ట్లో బాగా అంటే బాగా దడదడ ఉంటాయి. నేను అప్పుడే మనసులో మొక్కిన, దేవుడా నాకైతే నీ ఎదురుగా గర్భగుడిలో మాత్రం పడితే మాత్రం, ఆనంద నిలయంలో పడితే మాత్రం ఖచ్చితంగా నేను 11 కొబ్బరికాయలు, అది నా స్వార్థానికే మొక్కుకున్నాను అనుకొని మీరు ఏమైనా నాది నాకు అట్లా అనిపించినా పర్లేదు, కానీ నాకు పడాలి దేవుడు అని మొక్కుకున్నా. ఇంకేం చేసారు, అందరూ కథం వస్తారు. వచ్చినాక ఇంకా అందరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కార్డు ఇస్తానే ఉన్నారు. ఇంకా మా గ్రూప్కి వచ్చేసరికి అయితే 3 మెంబర్స్కి ఇచ్చేసారు. ఫస్ట్ టీమ్ లీడర్కి ఇచ్చేసారు, మాకు నానమ్మ అంటే మా ఫ్యామిలీ రిలేటివ్స్ ఆ నానమ్మకి ఇచ్చేసారు, ఇంకొక ఆమెకి ఇచ్చేసారు. ఇంకా అందరికి ఇచ్చేసారు, నన్ను దాటేసిర్రు పోయారు. ఇంకా మా పక్క లైన్ వాళ్ళకి అట్లా ఇస్తూ ఉన్నారు. ఇంకా నాకు ఆటోమేటిక్గా కళ్ళ పొన్న కొంచెం మనసులో అనిపిస్తుంది. కానీ ఫైనల్గా ఇంకా కార్డ్స్ మిగిలినాయి. మిగిలినాక కథం ఆ కార్డు తీసుకొచ్చుకొని నా చేతిలో పెట్టారు, ఇగో ఇదే ఆ కార్డు. ఇచ్చినాక ఇంకా వాళ్ళు ఇచ్చినాక మనం లేట్ చేయనే చేయొద్దు, దెబ్బ మన పేరు రాపించుకోవాలా, లోపలికి ఎంట్రీ కావాలి. ఇంకా ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. నా పేరు రాపించుకొని ఇగో ఇది ఇట్లాంటి కార్డు ఇస్తారు. ఇక దీని పేరు రాపించుకొని మనము అసలు దేవునికి మనం ఎంత దగ్గరలో పోవచ్చు అంటే జస్ట్ ఒక 20 మీటర్లు 30 మీటర్ల దూరం నుంచే పోవాల్సింది. మొత్తం చుట్టూ తిరిగి ఆ స్వామివారి అంత జనాల బట్టి ఇక అట్లా వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ఈ విషయానికి వస్తానైతే ఇంకా నేను మాకంటే ముందు ఒక 10 మంది దాకా వెళ్ళిర్రు ఈ కార్డ్స్ ఇచ్చిన వాళ్ళు. ఇంకా నేను లాస్ట్, నాకంటే ఒక 10 మెంబర్స్ వెనకాలే ఉన్నారు. ఇంకేం చేసిర్రు, లోపలికి వెళ్ళిన తర్వాత నేను ఒక 5th 7th 8th అంటే వెనకాలన్న తర్వాత నాకు ఎక్కడ పడుతుందో అప్పటికి కూడా కొంచెం టెన్షన్ అనిపిస్తుంది. కానీ ఏమైంది, ఒక 5 మెంబర్స్ ఉండే.
వాళ్ళకంటే ముందు నన్ను రమ్మన్నారు. రమ్మన్న తర్వాత ఇంకా అప్పటికి హ్యాపీ అనిపించింది. ఇంకా మనకి స్వామివారి హుండీ ఉంటుంది, శ్రీవారి హుండీ. ఆ హుండీ తీసుకొని వస్తా అంటే అక్కడ లోపల అందరిని ఆపిర్రు. ఆపిర్రు అన్నాక రండమ్మా అని నన్ను పిలిచిర్రు ఫస్ట్. నన్ను పిలిచిన తర్వాత నా వెనకాల ఉన్న వాళ్ళు ముందుకు వచ్చారు. మిమ్మల్ని పిలిచిర్రా, మేము ఆగండి అని అన్నారు వాళ్ళు. అంటే మర్యాదనే చెప్పారు, అట్లేం రఫ్గా ఏం లేదు చెప్పారు. నన్ను ముందుకు రమ్మ, మిమ్మల్ని రాదమ్మా ఈ అమ్మాయిని రమ్మని చెప్పారు. నేను ఇంకా మస్తు ఖుషి అవుతాను అసలు. కథం నన్ను తీసుకొని పోయిర్రు స్వామి వారు. నాకు ఇప్పుడు చెప్తా అంటే కూడా గూస్ బంప్స్ వస్తున్నాయి. ఆ స్వామి వారికి ఎదురుగా 7 గడపలు ఉంటాయా, ఆ జయ విజయల దగ్గర అంటే ఇట్లా స్వామివారిని ఇప్పుడు నేను సేమ్ ఇట్లా ఎదురుగా ఉన్నానా, ఇప్పుడు నాకు ఫోన్ ఎదురుగా ఉందా, అట్లా సేమ్ స్వామివారికి ఎదురుగా. కథ నన్ను తీసుకొని వచ్చి ఇంకా స్వామివారికి నాకు ఏ అడ్డు లేదు, అంత ఘోరంగా నన్ను నిలబెట్టిర్రు. ఇంకనైతే నాకు ఏంటంటే ఎమోషనల్ అయిపోయినా అసలు, కండ్ల పొన్న నీళ్లు కారుతున్నాయి, అంత ఘోరంగా అనిపించింది. ఇంకా కథ ఇక నాకు అట్లా ఎంత అంటే 3 గంటలు, ఒక్క గంట కాదు 2 గంటలు కాదు, 3 గంటలు నాకు స్వామివారి ఎదురుగా పడ్డది. ఇంకా నాకు చిన్న బాధ ఏంటంటే అందరిని తొయ్యడం, కానీ తొయ్యకుంటే ఎన్ని లక్షల మంది, ఎంతమంది వస్తారు, తొయ్యకుంటే తప్పుతుందా? తప్పదు. ఇంకా నేను నా ఆనందానికి హద్దు లేకుండా గోవిందా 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 అనుకుంటూ వాళ్ళని నెడుతున్నా. అదొక్క పాపం అనిపించింది. కానీ నేను చేసిన పుణ్యం ఏంటో తెలుసా, చాలామంది స్వామివారు అంటే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళ తెలియదు, కానీ స్వామివారి దగ్గరికి వచ్చేసరికి ఇట్లా చూస్తలేరు, సైడ్కి అంత వెతుకుతారు. నేను చాలా మందిని ఇట్లా పట్టుకొని ఇటు చూడరంటే నన్ను చాలా మంది తల మీద చేయబట్టి ఇట్లా దీవించిర్రు. అంటే వాళ్ళకి ఏంటిదంటే మాకు స్వామివారిని చూపించినవు మళ్ళీ చూడమని. అట్లా ఒక చిన్న బాబులు అంటే 8-9 ఇయర్స్ బాబులని కూడా అట్లా చాలా మందిని అట్లా అన్నా. అట్లా అన్నాక వాళ్ళు కూడా చాలా మంది హ్యాపీ అనిపించారు తెలుసా. అంటే కయ్య కయ్యమని తిడతారు దొబ్బుతే అంటే అట్లా నన్ను అయితే ఎవ్వరు ఏమనలేదు. చాలా మంది నన్ను దీవించిన వాళ్ళే ఉన్నారు, కానీ నన్ను అయితే తిట్టిన వాళ్ళైతే ఎవ్వరు లేరు. నేను కూడా చూసి నెట్టడము ఎట్లా అంటే అట్లుండే. మనకుతోనే రఫ్ ఉన్న వాళ్ళని మాత్రం నెట్టడం జరిగింది. ఎందుకంటే ఒక్కొక్కరు బయటికి వెళ్ళి మాత్రం రివర్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. అట్లా చేస్తే తప్పు కదా, అంటే చాలా మంది ఉంటారు కదా అట్లా అని అట్లా నెట్టడం తప్పు. అదొక్కటి మాత్రం నాకు బాధ అనిపించింది. కానీ ఇంకా నాకు ఇంకొక బాధ ఏంటి తెలుసా, మా అక్కకి గర్భగుళ్ళ వాళ్ళు మా అక్కకి టోకెన్ ఇవ్వలేదు. అదొక్కటి చాలా బాధ అనిపించింది. కానీ నేను ఉన్నంతసేపు మా అక్కనైతే మనసులో తలుసుకున్నా, అది హ్యాపీ అనిపించింది. మా అక్క ఎక్కడుంటేది, నేను దేవుడిని, దేవుడా మా అక్క వాళ్ళే కానీ నాకు నేను చూస్తే మా అక్క చూసినట్టే అనిపించింది. ఇంకా నాకైతే స్వామివారిని చూస్తా అంటే ఇంకా మాటలు కాదు, చాలాసేపు ఏడ్చిన. మధ్యలో ఒక హుండీ మార్చేటప్పుడు ఉండే ఒక 1 మినిట్ 2 మినిట్స్ ఉంటే ఏడుపు ఆటోమేటిక్గా వస్తుంది. అసలు స్వామివారి నాకు ఇప్పటికి కూడా అట్లనే అనిపిస్తుంది, ఏడుపొస్తుంది. ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంకా స్వామివారిని చూస్తూ ఉంటే ఆటోమేటిక్ కళ్ళ పొన్న నీళ్ళు గారడం. నాకు ఇప్పుడు కూడా స్వామివారి చూస్తే ఏడుపు అనేది అయితే ఆగుతలేదు. ఇంకా స్వామివారు అయితే 3 గంటలు నాకు ఎట్లా అంటే 4 గంటల సేవే కదా, 3 గంటలు ఎట్లా గడిచిందో కూడా నాకైతే అస్సలు అర్థమే కాలేదు. ఇంకా 3 అవర్స్ అయిపోయింది. 3 అవర్స్ అయిపోయినాక అక్కడ ఉన్న వాళ్ళు పక్కకు రమ్మని నీళ్లు తాగమన్నారు. అప్పటి నుంచి చేస్తున్నావు అమ్మ, నువ్వు మంచిగా చేస్తాను, మీది ఎక్కడ, మీది ఏ ఊరు, నీ పేరేంటిది అని చెప్పారు. నన్ను ఒక హాఫ్ అన్ అవరు సైడ్కు, అంటే స్వామివారికి ఇట్లా ఉంటాయి అన్నట్టు, ఒక 1 step, second step, third step అని. ఫస్ట్ స్టెప్లో ఇట్లా బయట నిలిచిపెట్టి స్వామివారు కనబడతారు కానీ కొంచెం సైడ్కు. అప్పటి నుంచి అయితే అలసిపోయినామని ఉన్నారు. ఇంకా తను ఏమని చెప్పారంటే, ఇంకొక ఆమె అంటే టీటీడీ వాళ్ళు ఉంటారు కదా, ఆ వాళ్ళు కూడా ఉంటారు మన పక్కకు, మనమైనా వదిలిపెట్టారు. వాళ్ళతోని ఈ అమ్మాయిని అరగంట తర్వాత మళ్ళీ చెయ్యండి, మళ్ళీ చెప్పమని చెప్పారు. ఇంకా నాకైతే అది హ్యాపీ అనిపించింది, మంచిగా వర్క్ చేసింది అని. ఇంకా తర్వాత 4 అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. 4 అవర్స్ తర్వాత ఇక బయటకు వస్తా అంటే మస్తు బాధ అనిపించింది. ఇంకా లాస్ట్కు మళ్ళీ ఒకసారి అయితే దేవుణ్ణి అయితే చూసుకున్నాం. ఇక చూసుకొని బయటకైతే వచ్చినాం. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఫుల్ ఏడుపు వచ్చింది. అసలు ఎందుకు ఏడుతున్నానో నాకే అర్థం కాలేదు. చాలా ఏడ్చినా. కానీ మా అత్తమ్మ నా దగ్గర ఉండి, ఇంకా స్వామివారిని అంతసేపు చూసినావు కదా అందుకే నీకు ఆనంద బాష్పాలు వస్తాయి అన్నాక అక్కడ చాలామంది నా చుట్టూ జమ అయిపోయారు. ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అంటే మా అత్తమ్మ చెప్పింది, ఈ అమ్మాయికి 3 అవర్స్ స్వామివారు ఎదురుగా పడ్డది అందుకే ఏడుస్తుంది అని చెప్పింది. చెప్పినాక చాలామంది దగ్గర దగ్గర అక్కడ నన్ను ఇట్లా టచ్ చేసి పోయారు. అందుక నాకు అర్థమైందంటే అంతసేపు చూసినావంటే ఆ దేవుడు మొత్తం నీలో నిండుకున్నాడు అని చెప్పారు. నాకైతే మస్తు అనిపించింది. కానీ ఆ రోజు వేరే ఉండే. మా అక్క నాతో చెప్పింది, నీ ఫేస్ ఆ రోజు ఒక వెరైటీ కాంతిలా కనబడ్డది, చాలా బాగా కనబడ్డది అని మా అక్క నాతో అన్నది. కానీ ఆ అదృష్టం అయితే నాకు దేవుడిచ్చిన వరము. ఎందుకంటే చాలామంది అన్నారు, అంటే మన సెల్ఫ్ డబ్బా అని కాదు, చాలామంది అన్నారు అంటే ఈ ఏజ్లో మీకు సేవకు రావాలనడమే గొప్ప. మళ్ళీ అదొకటి ఏంటంటే మాకు ఇద్దరు చిన్న పిల్లలు, ఒకరు 7 ఇయర్స్ బాబు, ఒకరు 3 ఇయర్స్ బాబు. వాళ్ళని వదిలిపెట్టి, అంటే మా అమ్మ వాళ్ళ దగ్గర ఉంటారు కాబట్టి మేము వదిలిపెట్టి వచ్చినాం. అట్లాంటిది ఆ చిన్న ఏజ్లో చిన్న బాబులు పట్టుకొని మీరు ఇట్లా వచ్చుడు, ఆ స్వామివారి మీ దయ ఉండి అంత తొందరగా మీ మిమ్మల్ని ఇట్లా సేవ చేయించుకునుడు అంటే మామూలు విషయం కాదని చాలామంది అన్నారు. నాకు అది ఒకటైతే బాగా అనిపించింది. ఇంకా వాళ్ళని నెట్టడం నెట్టడమే, చూడడం చూడడమే. అట్లా అంటే స్వామివారికి స్వయంగా అన్ని ఆయనకు అలంకరించిన ఆభరణాలు, ఆయన ప్రకాశవంతమైన ఫేసు, అక్కడ పక్కకుండే బిందెలు, అటు అయ్యగారులు అటు ఇటు తిరుగుతూ ఉంటే ఎంత బాగా అనిపించిందో. ఆ స్వామివారికి మొత్తం ఇట్లా ఏంటిది నెమలి పించాలతోని అటు ఇటు ఊపుతూ ఉండడం, ప్రతి ఒక్కటి నేనైతే ప్రతి ఒక్కటి చూసినా నాకైతే బాగా అనిపించింది. ఇంకొక స్వార్థం ఏమనిపించిందో తెలుసా, ఇంకా కొంచెం దగ్గర నుంచి వెళ్ళి చూస్తే అయిపోవనే, మూడో గడప ఒకటో గడప అంటారు కదా, అట్లాంటి స్వార్థం అయితే అనిపించింది. కానీ దేవుడు ఎప్పుడు మనకి భాగ్యం కల్పించేది ఉంటే అట్లా కల్పిస్తాడని మళ్ళీ నేనైతే రియలైజ్ అయినా. ఇంకా తర్వాత అక్కడక్కడ అయ్యగారులు తిరుగుడు, లోపల అక్కడ స్వామివారి ఎదురుగా ఉన్నాయి, కానీ నాకు మాత్రం స్వామివారి దగ్గరగా ఉన్నట్టే కనిపించింది. ఇంకా చుట్టుపక్కలనైతే చూసిన నాకైతే బాగా అనిపించింది. స్వామివారు ఎట్లా అంటే అసలు అన్ని గంటలు చూసినా కదా, చూసినా కానీ ఇప్పుడు కరెక్ట్గా ఫేస్ గుర్తు రావడం లేదు. ఆయనది ఈడ వరకు గుర్తొస్తుంది కానీ ఫేస్ గుర్తు రావడం లేదు. మిరాకిల్ అనుకోండి, చాలా బాగా అనిపించింది. ఇంకా ఇవన్నీ మాకైతే ఒక మంచి మెమొరీస్, అసలు మర్చిపోలేని మెమొరీస్ మాకు ఇవి. అంత 3 గంటలు అంటే మనం వెళ్ళిన ప్రతిసారి 5 సెకండ్స్ దేవుని చూడనిస్తారు, జస్ట్ 5 సెకండ్స్ అంతే. అట్లాంటి 5 సెకండ్స్ ఎన్ని కలిపితే 3 గంటలు అవుతుంది అని నేను అట్లా లెక్కేసుకున్నా. నేను ఎంత భాగ్యం చేసుకుంటే నాకు ఇంత మంచి సేవ నాకు చేసిండు దేవుడు అని అయితే నాకైతే మస్తు అనిపించింది. ఇంకా నేను ఇక అందరికీ చెప్పుకోనుడు నాకు ఇట్లా పడ్డది అని మస్తు హ్యాపీ అనిపించింది అసలు. ఇది ఇంకా నేను దాచిపెట్టుకున్నా, దీన్ని అయితే లామినేషన్ అయితే చేయించుకోవాలి. ఇంకా నాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. ఇంకొకటి ఏంటిది అంటే మాకు సెకండ్ సారి మా ఫ్యామిలీతో వెళ్ళినాం, అంటే ఫ్రెండ్స్తో వెళ్ళినామని చెప్పినాం కదా, అప్పుడైతే నాకు ఒక పెద్ద మిరాకిల్ అనుకోండి. మిరాకిల్ జరిపిండు స్వామివారు. ఆ దయ వల్ల ఆయన నన్ను ఆ మిరాకిల్ చేసి నన్ను అయితే రప్పించుకున్నాడు. ఆ వీడియో మాత్రం అస్సలే మిస్ కావద్దు. అది మాత్రం దేవుడి మీద నమ్మకం ఉన్న వాళ్ళైతే చూడాలి. ఇక నమ్మను అది ఇది ఎర్రి గొర్రెలు అది ఇది అనే వాళ్ళు మాత్రం స్కిప్ చేయండి ప్లీజ్. ఇది వీడియో. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో మీకు అయితే యూస్ఫుల్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే మేము వెళ్ళింది ఎలా ఎలా చేసాము అనేది అయితే మా జర్నీ మొత్తం అయితే నేను వీడియోలో అయితే అప్లోడ్ చేస్తా, తప్పకుండా చూడండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.